Praise the Lord everyone. Shalom to you. అందరూ బాగున్నారండి? మరొక మంచి రోజులోనికి దేవుడు మనల్ని అందరినీ ప్రవేశపెట్టి ఉన్నాడు. అందుకే మనము ఉదయమున మన కంఠస్వరము దేవునికి వినబడులాగున, ఉదయమున మన ప్రార్థన ఆయన సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉండునట్లుగా వేకువనే ఆయన సన్నిధిని మొరపెడదాం. ప్రభువా, నేను మొరపెడుతున్నప్పుడు నా మాటలు లక్ష్యముంచయ్యా, నా ధ్యానం మీద లక్ష్యముంచు తండ్రి, నా మాటలు చెవినబెట్టయ్యా అని మనం ప్రతిరోజు అడగాలి. ఆయనే అంటున్నారు కదా, మీ మాటలు విననేరకైనట్లు నా చెవి మందము కాలేదు, మీకు సహాయం చేయకుండా ఉండునట్లు నా హస్తము కురుచ కాలేదని. నిజం కదండి? ఆయన తన దక్షిణ హస్తముతో మనల్ని ఆదుకునే దేవుడు. మన్ను ఆయన్ను స్తుతించజాలదు, కానీ సజీవులు సజీవులే ఆయన్ను స్తుతించగలరట. మన్నుకు మనకు రూపాన్నిచ్చి మంటిలో నుంచి మనల్ని తీసి తన జీవమునిచ్చి మనల్ని సజీవులుగా ఉంచారండి. లేకపోతే ఆయన జీవం లేకపోతే మనం మన్నే, మనం మన్ను స్తుతించలేదట ఆయన్ను. అందుకే జీవంలో ఉన్న మనము ఆయన స్తుతించాలి. మనము ఆయన స్తుతించినప్పుడే జీవముతో ఉన్నవారమని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, వేకువనే ఆయన పాదాలు పట్టుకుందాం, ఆయన ముఖదర్శనము చేసుకుందాం, ఆ బంగారు పాదములను ఆశ్రయిద్దాం. ఆయన దక్షిణ హస్తము, ఆయన బాహువు కుర్చకాలేదు మన ఎడల. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ప్రేమామయుడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు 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 తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, మంటినైన నన్ను ప్రభువా నీ యొక్క రూపంలో నిర్మించుకొని నీ ఊపిరిని నాకిచ్చి నేను సజీవ లెక్కలో ఉన్నానని ప్రభువా, ఎల్లప్పుడూ ప్రభువా నా ద్వారా మీ ఉనికిని చాటుతున్న దేవుడవు ప్రభువా. అవును తండ్రి, నేను బ్రతికిన్నానంటే నీవు నాలో ఉన్నావు తండ్రి. నేను ఈ విధంగా జీవిస్తున్నానంటే నీ పోలికలో ఉన్నాను కనుకనే ప్రభువా. నీ కృప మాత్రమే అయ్యా, నీ కృప మాత్రమే తండ్రి నన్ను జీవింపజేస్తున్నది. ఈ ప్రశస్తమైన సమయమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. అంటూ నాయనా, నీ సన్నిధిని తమ్మును తాము తగ్గించుకుంటూ విరిగి నలిగిన హృదయముతో మీ సన్నిధిని ప్రభు ప్రార్థనను ధూపముగా వేస్తూ వారి ప్రార్థనని సన్నిధి దగ్గర సిద్ధపెడుతున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుని ప్రభువా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారిని జ్ఞాపకం చేసుకొని ప్రభు వారిని లేవనెత్తండి. ఎవరెవరైతే కృషించిన స్థితిలో ఉన్నారో, ఎవరి ప్రాణం అయితే ప్రభువా ఈ లోక బాధల వలన మూలుగుచు అలసి ఉన్న స్థితిలో ఉన్నదో, ఎవరైతే కృంగిపోయి ఉన్నారో, ఎవరి ఎముకలు అదురుచున్నవో, ఎవరైతే కన్నీళ్ల చేత వారి పడక కొట్టుకుని పోవునంతగా ఏడుస్తున్నారో, అటువంటి వారందరినీ ప్రభువా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి జీవితంలో ఈరోజు ఒక సంతోషకరమైన రోజుగా, ఒక కొత్త అవకాశముగా వారి దుఃఖమంతయు సంతోషముగా మార్చున్నట్లుగా స్తుతి వస్త్రము వారికి దయచేయండి. ఉల్లాస వస్త్రమును వారికి ధరింపజేసి మీ సన్నిధిలో సంతోషము గల హృదయము దయచేయండి తండ్రి. అసంపూర్ణంగా వదిలివేయబడిన ప్రతి పని కూడా ఈరోజు పూర్తి అవ్వనుగాక. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, నీ జ్ఞానముతో నింపండి ప్రభ. మంచి మార్క్స్ స్కోర్ చేసి నీకు సాక్షులుగా నిలబడుదురుగాక తండ్రి. ప్రయాణంలో ఉన్న వారి ప్రయాణములన్నిటి కూడా క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. మీ దూతల కాపుదలను వారికి దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, ముట్టండి ప్రభు, స్వస్థపరచండి ప్రభు. అపనమ్మకము కలగకుండా వారి విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. మీరు పొందిన గాయముల చేత మేము స్వస్థత పొందుచున్నామని విశ్వసించి అందరూ స్వస్థత పొందుకుందురు గాక తండ్రి. మీకు వందనాల, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. అప్పుల్లో ఉన్న వారికి విడుదలను ప్రకటించు తండ్రి. ప్రతి వారి అప్పులు తీర్చివేసి మిగులులోనికి సమృద్ధిలోనికి వారిని నడిపించండి. పైవారిగా ఉన్నట్లుగా, అప్పు ఇచ్చువారిగా ఉన్నట్లుగా, తలగా ఉన్నట్లుగా దీవించి ఆశీర్వదించండి. మీకు సాక్షులుగా వారిని నిలవబెట్టండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభు. ముదిమి వచ్చే వరకు చంకనెత్తుకొని కాపాడే దేవుడవు నాయన. మరిన్ని సంతోషకరమైన ఆరోగ్యకరమైన సంవత్సరములు వారికి దయచేయండి. చిన్న బిడ్డలను దీవించండి. విద్య యందు జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. స్కూల్స్కు వెళ్తుండగా వస్తుండగా, ఆఫీస్కు వెళ్తుండగా వస్తుండగా, పని పాటలకు వెళ్ళి వస్తుండగా తండ్రి రాకపోకలు తోడుగా నడిపించండి. నీవు బయటికి వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు ఆశీర్వదింపబడుదుగాక అన్న వాగ్దానమును స్వతంత్రించుకుందురుగాక. కోర్టు సమస్యలతో ఉన్న వారికి ఈనాడు విడుదల దయచేయండి ప్రభా. మీరు వారి పక్షం నిలబడి వారికి విజయము దయచేయండి, వ్యాజ్యమాడండి ప్రభువ. కుటుంబంలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత నింపండి తండ్రి. మీ యొక్క క్షమాగుణాన్ని దయచేయండి. మీ యొక్క ప్రేమ మా హృదయాల్లో లేకపోతే క్షమించే మనసు రాదు తండ్రి. కనుక ప్రతి ఒక్కరికి కఠిన హృదయాన్ని తీసివేసి ప్రభువ, మాంస హృదయాన్ని, ప్రేమగల హృదయాన్ని దయచేయండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా ఆశీర్వదించండి తండ్రి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. ప్రతి చోట మీ వాక్యమును విత్తుటకు మార్గములను తెరవండి తండ్రి. అడ్డుగా ఉన్నటువంటి ప్రతి ద్వారము విరవబడును గాక. ప్రతి ఊరి గుమ్మము తలలెత్తుకొని తండ్రి మీ వాక్యమును స్వాగతించినట్లుగా ప్రతి ఒక్క ఊరు, ప్రతి ఒక్క సిటీ, ప్రతి ఒక్క రాష్ట్రము మీ వాక్యము ప్రచురింపబడుటకు సహాయం చేయి తండ్రి. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. విడుదలను దయచేయండి, స్వస్థత దయచేయండి, వారి కాడిని విరగ్గొట్టండి. అది ఏ బలహీనతైనా యేసు నామములో బలముగా మారబడును గాక. మీరు మాట మాత్రము సెలవిస్తే సమస్తము జరిగిపోతుంది కనుక మాట సెలవిచ్చు దేవుని యందు, ఆమేన్ అనువాని యందు విశ్వాసముంచి ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతి ఒక్కరిని మీ బంగారు పాదం దగ్గర సమర్పిస్తూ క్షేమంతో సమృద్ధితో నింపి నడిపించమని మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు మమ్మల్ని మేము మీ పాదం దగ్గర సమర్పించుకుంటూ త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.